Welcome to R S creation farming friends. ఈ వారం మనం హుస్నాబాద్ అంగట్లో ఉన్నామండి. ఈ హుస్నాబాద్ అంగడి వచ్చేసి ప్రతి శుక్రవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి తొమ్మిది గంటలకు స్టార్ట్ అయ్యి ఒకటి ఒకటిన్నర దాకా ఉంటుందండి అంగడి అనేది. ఈ అంగట్లో ఆవులు మాత్రం బాగానే రావడం జరిగిందండి. కాకపోతే కొద్ది జెర్సీ ఆవులు ఎక్కువ వచ్చినాయి, హెచ్ఎఫ్ తక్కువ వచ్చినాయండి. ఈ అంగడి వచ్చేసి ప్రతి శుక్రవారం రోజున జరుగుతుంది. సిద్ధి మన హుస్నాబాద్ మండలం, siddipet district అండి. జెర్సీ ఆవండి, క్వాలిటీ మాత్రం బాగుంది. ఇది జెర్సీ కదా ఇది అన్న? ఇది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది?
పూటకాయ చెప్తే
పూటగా లీటర్ పాలు ఇస్తుందా? ఎన్నో ఆవు ఇది?
రెండు అవుతుంది.
రెండో ఆవు. ధర ఏం చెప్తున్నావే?
ధర డెబ్బై రెండు వేలు, డెబ్బై రెండు వేలు.
డెబ్బై రెండు వేలు చెప్తాను. సెవెంటీ టూ థౌసండ్ చెప్తున్నా అండి. ఈ రకం ఉంది ఆవు అయితే. ఎన్ని రోజులు అయిందా? ఈ వారం లోపింది. డెబ్బై రెండు వేలు చెప్పిండండి. మనం బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం చూసి మాట్లాడుకోవచ్చు. ఆవు మాత్రం సైజ్ బాగుంది అనేది కూడా జబర్దస్త్ సైజ్ ఉంది జెర్సీ ఇది. సెవెంటీ టూ థౌసండ్ చెప్పిండు. రెండో ఈత, రెండో లాక్టేషన్ ఇది. పాలు ఇస్తా పది ఇస్తుందా?
వాడిది పది ఇస్తుంది.
ఓకే, పది లీటర్ మిల్క్ చెప్పిండు. ఆవు ఆల్రెడీ బేరం అయిందండి. మంచి సైజు ఉంది ఆవు అయితే, పండుకుంది దాని లాగే అది. పొద్దు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నది. అన్న ఎన్ని రోజులు అవుతుంది అన్న ఏంది ఇది?
నిన్న మధ్యాహ్నం
నిన్న మధ్యాహ్నం అయిందా? క్వాలిటీ మాత్రం ఈ రకం ఉందండి ఆవు.
అయిందా అమ్ముడు అయిందా?
అమ్ముడు పోయిందట, అమ్ముడు పోయిందట. అడుగుదాం ఒకసారి. ఈ క్వాలిటీ ఉందండి ఆవు. నిన్న మధ్యాహ్నం ఈనిందట ఆల్రెడీ. అన్న అమ్ముడు పోయిందా ఇది?
అమ్ముడు పోయింది.
ఎంత పోయిందన్న?
ఎనభై ఐదు
ఎనభై ఐదు వేలు పోయింది. పాలు ఎన్ని ఇస్తుందా అన్నది?
తొమ్మిది తొమ్మిది ఇచ్చింది ఫస్ట్.
తొమ్మిది తొమ్మిది పూట తొమ్మిది లీటర్లు, పూట తొమ్మిది లీటర్లు ఇచ్చిందని చెప్తున్నాండి.
పూటకు తొమ్మిది ఇచ్చింది.
సైజు మాత్రం ఆవు మాత్రం క్వాలిటీ బాగానే ఉంది ఆవు. ఇలాగే మాత్రం ఈ రకం ఉన్నది. ఏ బాబు కంగి పుక్కుతున్నావా? ఎందుకని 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 ఎయిటీ ఫైవ్ థౌసండ్ అమ్ముడు పోయిందంట ఆల్రెడీ. ఈ రకం ఉందండి ఆవు. పాలు మాత్రం తొమ్మిది లీటర్లు ఇచ్చిందట పూటకి. ఈ రకం ఉంది. ఇక్కడ హెచ్ఎఫ్ ఉన్నాయండి, హెచ్ఎఫ్ జెర్సీ అవన్నీ రకాలుగా ఉన్నాయి. రేటు కూడా తెలుసుకుందాము. క్వాలిటీ మాత్రం బాగుంది ఆవు, పెద్దగా సైజు ఉంది ఆవు ఇది. ఇది కూడా పెద్ద ఆవు, ఇది కూడా ఈ రకం ఉంది. ఇక్కడ బేరం అయితే అవుతుందండి, బేరం అవుతుంది కాబట్టి ఇప్పుడు వాళ్ళు మాట్లాడలేరు. ఇక నెక్స్ట్ టైం మళ్ళీ చూద్దాం తర్వాత.
ఆవు మంచిగా ఉందండి. బాబు అమ్మినావా ఆవు ఇది?
అమ్మింది అరవై వేల కన్నా, అరవై వేలు.
ఎంతగా అమ్మినావే? అరవై అరవై వేలుగా అమ్మినావు. ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది ఇది?
పదమూడు ఉందన్న,
పదమూడు ఉంది పాలు. పదమూడు. ఎన్నో లాక్టేషన్ ఇది? ఎన్నో ఈత?
రెండు అవుతా.
రెండో ఈత. అరవై వేలకు అమ్మడం జరిగిందండి ఈ ఆవు. రెండో ఈత ఆవు, పదమూడు లీటర్ పాలు ఇస్తా అని చెప్తుండు. సైజు మాత్రం ఈ రకం ఉందండి, ఇది మీడియం సైజు ఉంది ఆవు అయితే. థర్టీన్ లీటర్స్ పాలు ఇస్తా అని చెప్తుండు. అరవై వేలకు అమ్మడం అమ్మడం జరిగింది రైతు. ఓకే ఓకే బాబు, సిక్స్టీ థౌజండ్ అయిపోయింది, బేరం అయిపోయింది. ఇది కూడా ఆల్రెడీ అమ్ముడు పోయిందట అండి, నలభై నాలుగు వేలతో పోయిందట. ఇది అన్న చెప్తాను పక్క పంటి. ఫార్టీ ఫోర్ థౌజండ్ తోటి పోయిందట. ఈ సైజు ఉంది ఆవు. మరి రెండో లాక్టేషన్ ఉన్నట్టుంది ఇది కూడా. ఈ సైజు ఉందండి ఆవు, ఆల్రెడీ అమ్ముడు పోయింది. ఈ రకం ఉన్నది ఆవు అయితే రెండో అయితే అంటే చెప్తాడు అన్న. ఇది పాలు ఎన్ని ఇచ్చిందన్న? ఎనిమిది గ్యారంటీ. ఎనిమిది లీటర్ గ్యారంటా? ఎంతకైనా రేట్ ఇది?
యాభై నలభై ఎనిమిది.
నలభై ఎనిమిది వేలకు అమ్ముడు పోయింది. ఓకే, అమౌంట్ కూడా వాళ్ళు కట్టడం జరుగుతుందండి. నలభై ఎనిమిది వేలకు బేరం అయితే అయిపోయింది. ఎనిమిది లీటర్ గ్యారంటీ ఇస్తాడు పాలు. ఈ రకం ఉంది ఆవు అయితే. దీన్ని లాగేది ఈ సైజు ఉందండి ఆవు మాత్రము. ఇది రేట్ తక్కువగా మంచి నీట్గా ఉంది ఆవు అయితే. ఇది ప్యూర్ జెర్సీ, అది pure Jersey.
ఇది ప్యూర్ జెర్సీ, pure Jersey, pure Jersey.
Okay, rate ఏం చెప్తున్నావు ఇది ప్యూర్ జెర్సీ?
అరవై రెండు వేలు చెప్తున్నాండి.
అరవై రెండు వేలు చెప్పినావు. బర్రెని కానీ ఖచ్చితంగా ఉంటుంది. ఎన్నో అయితే ఎన్నో అయితే ఇది?
బార్గెన్ రెండు అవుతా.
రెండో అవుతా. పాలు ఇస్తుందా?
పూటకు నాలుగు నుంచి ఐదు ఇస్తుంది ఒక పూటకు.
పూటకు నాలుగు నుంచి ఐదు లీటర్ పాలు గ్యారంటీ ఇస్తావు.
పక్క పక్క ఇస్తుంది.
ఓకే, అరవై రెండు వేలు చెప్పినావు అంతేనా?
అవును,
Second lactation.
Second
okay, ఈ సైజు ఉందండి ఆవు అయితే. మంచి ప్యూర్ జెర్సీ అంటాడు. ఆవు మాత్రం బాగుంది, నీట్గా ఉంది ఆవు అయితే. సెకండ్ లాక్టేషన్ చెప్తుండు. ఎన్ని రోజులు అవుతుంది ఇది? వారం రోజులు అవుతుందా? మంచిగా ఉంది ఆవు అయితే, నీట్గా ఉంది. పూటకు నాలుగు నుంచి ఐదు లీటర్ పక్కా ఇస్తామని చెప్తున్నాండి. సిక్స్టీ టూ థౌసండ్ చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. వాళ్ళు చెప్పింది ఏం ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడ కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. ఈ రకం ఉన్నది ఆవు అయితే మంచిగా ఉంది. ఓకే, ఇది కూడా జెర్సీనా? లోకల్ ఇది?
హెచ్ఎఫ్లో క్రాస్ ఇది.
హెచ్ఎఫ్లో క్రాస్, హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
ఈనింది మగదూడు
ఇది ఈనిందా? లాగుంది ఆల్రెడీ. పాలు ఎన్ని ఇస్తుంది ఇది?
పది ఇస్తున్నది.
పది ఇస్తుందా? ధర ఏం చెప్పినావు ఇది?
ధర డెబ్బై రెండు వేలు.
డెబ్బై రెండు చెప్పినావు. పది లీటర్ పాలు ఇస్తుంది, డెబ్బై రెండు వేలు, సెకండ్ లాక్టేషన్. ఓకే, అంతేనా? ఓకే, బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు. హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
క్రాస్ హెచ్ఎఫ్లో క్రాస్
ఓకే, సెకండ్ లాక్టేషన్ చెప్తాడు. డెబ్బై రెండు వేలు చెప్పిండు. ఆల్రెడీ ఈనింది ఇది. పది లీటర్ మిల్క్ ఇస్తా per day guarantee. Okay brother.
ఇక్కడ ఏమైనా కనబడుతుంది?
జెర్సీ ఆవు అండి, జర ఆవు మాత్రం పెద్ద సైజు ఉంది. బాబా మీదే ఆవు ఇది?
అదే.
ఆహా, ఎన్నో ఈత ఆవు ఇది?
ఇది మూడు.
ఈ ఈత ఈత మూడో ఈత. పాలు ఎన్ని ఇచ్చిందే?
అది
పది లీటర్లు ఇస్తుందా? ఒక రోజు పది లీటర్లు పొద్దు మాపు.
మాకు అంతే.
ఓకే, ధర ఏం చెప్పినా మరి?
యాభై ఐదు.
యాభై ఐదు వేలు చెప్పినాం. ఈ స ఎన్నో ఈత ఇది? మూడో ఈత, Third lactation.
మూడు ఇది ఇదే.
ఇప్పుడు ఈంతే మూడో ఈత అని చెప్తున్నా అండి, థర్డ్ లాక్టేషన్. ఆవు మాత్రం జర పొడుగుందండి ఆవు ఇది. ఒక పర్ డే పది లీటర్ మిల్క్ ఇస్తా అని చెప్తాడు. యాభై ఐదు వేలు చెప్పిన రేటు, కొంచెం రీజనబుల్ రేటే అనిపిస్తుందండి యాభై ఐదు వేలు అంటే. ఓకే, ఈ రకం ఉంది అది. ఎన్ని రోజులు అయితే ఆవు ఇది?
వారం వారికి ఇంత.
ఒక పది పదిహేను రోజులు పడుతుంది. ఓకే, ఈ సైజు ఉంది ఆవు అయితే. ఫిఫ్టీన్ డేస్లో ఇంత అని చెప్తాను. పర్ డే మిల్క్ పది లీటర్లు ఇస్తా అని చెప్తున్నాడు. యాభై ఐదు వేలు చెప్పినట్టు బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, లోకల్ ఆవు అండి ఇది. ఈ సైజు ఉంది ఆవు అయితే. తమ్ముడు మీదే ఆవు ఇది?
మాదే.
ఓకే, ఏం రేట్ చెప్పిన ఆవుకు?
నలభై ఐదు అంటున్నా.
నలభై ఐదు వేలు చెప్తాను. ఓకే, నలభై పాలు ఎన్ని ఇస్తుంది?
నాన్నాళ్ళు ఇస్తుంది.
నాలుగు నాలుగు ఇస్తా. పూట నాలుగు ఇస్తా? మంచిగా ఇస్తుంది లోకల్ ఆవు అయినా మరి. పూట నాలుగు లీటర్ పాలు ఇస్తా అని చెప్తున్నా అండి. నలభై ఐదు వేలు చెప్పినా, ఫార్టీ ఫైవ్ థౌసండ్ చెప్తాను.
నలభై ఐదు.
బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. వాళ్ళు చెప్పింది ఫైనల్ అండి. ఆవైతే ఈ రకం ఉన్నది.
ఏదో పుడుతున్నాడు ఆయన.
ఎవరు మీది? ఎవరు? నర్మేనా? ఓకే, ఎన్ని రోజులు అయింది ఇది ఆవు?
నెల అవుతుంది.
నెల అవుతుందా? ఇప్పుడు పూటకి ఎనిమిది, పూటకి నాలుగు లీటర్లు ఇస్తుంది. ఓకే, ఈ వారం ఎట్లయితే బాగా రావడం జరిగిందండి. మాకు వీడియో దీనికి టైం లేదు జరా. ఎల్లు మాత్రం బ్రహ్మాండంగా వచ్చినాయి, మంచి ఎడ్లు వచ్చినాయి. పోయిన వారం ఇంత రాలేదు ఎడ్లు, ఈ వారం జర ఎక్కువ వచ్చినాయి ఎడ్లు అయితే. సూపర్ ఉన్నాయి ఎడ్లు. పబ్లిక్ కూడా బాగానే ఉన్నారు. ఆవులు తక్కువ వచ్చినాయి, ఎడ్లు ఎక్కువ వచ్చినాయి ఈ వారం నాకు తెలిసి. ఆవు మాత్రం ఏ సైజు ఉందండి, హెచ్ఎఫ్ ఇది. ఈ రకం ఉన్నది హెచ్ఎఫ్ ఆవు ఇది. ఓకే తమ్ముడు, ఎన్నో ఎన్నో అవుతుంది ఆవు ఇది? మూడోదా?
నాలుగు మూడు ఐదు
గట్టిగా చెప్తామే. మూడో ఈత. ఓకే, మూడో ఈత ఆవు. పాలు ఎన్ని ఇస్తుంది తమ్మి ఇది?
పూటకి ఐదు
పూటకి ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది. ధర ఏం చెప్పినావు?
అరవై ఐదు.
అరవై ఐదు వేలు చెప్పినావు. సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నా అండి హెచ్ఎఫ్ ఇది. పూటకి ఎన్ని లీటర్ పాలు ఇస్తా అని చెప్తుండ్రు. హెచ్ఎఫ్ అరవై ఐదు వేలు రేట్ అయితే చెప్పడం జరిగింది. ఆల్రెడీ ఈనిందండి. ఎన్ని రోజులు అవుతుందా మెయిన్ ఇది? ఎన్ని రోజులు అవుతుంది ఈయన?
వారం అవుతుంది.
వారం రోజులు అవుతుంది. ఓకే తమ్మి, సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్పిండండి. చెప్పింది వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు. రేట్ ఇంకా తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. అరవై ఐదు వేలు చెప్పిండు.
ఈ తమ్ముడు షెడ్లావేనా? ఇది షెడ్లాలు ఉండే ఆవేనా? షెడ్లాలు ఉండేదా బయట తిరిగేదేనా? షెడ్లే. ఓకే. ఆవు బేరం అవుతుందండి. అతను ఎనభై ఐదు వేలు చెప్పిండు, వీళ్ళు డెబ్బై లోపల అడుగుతారు. థర్డ్ లాక్టేషన్ ఇప్పుడు అయితే పన్నెండు లీటర్ పాలు ఇస్తా అని చెప్తుండ్రు. సైజు మాత్రం మంచిగా ఉంది ఆవు. హెచ్ఎఫ్ దూడ ఉందండి ఇది ఎవరు, కాకపోతే ఇక్కడ కట్టేసిపోయారు. ఈ వారం అయితే ఆవులు తక్కువ వచ్చినాయండి, కొద్దిగా రేట్లు ఎక్కువ వచ్చినట్టు ఈ వారం చాలా తక్కువ వచ్చినాయి ఆవులు అయితే. మంచి సైజు ఉందండి ఆవు ఇది, జబర్దస్త్ ఉంది ఆవు అయితే. వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ చెప్తుండే, అది లక్ష ఇరవై వేలు చెప్పడం జరుగుతుంది. ఆవు మాత్రం క్వాలిటీ బాగుంది, బ్రహ్మాండంగా ఉంది క్వాలిటీ మాత్రం. బాబు ఎన్నో అవుతానే ఇది? ఎన్నో అవుతావు? మూడో అవుతావా? పాలని ఇస్తే పద్దెనిమిది లీటర్ పాలు ఇస్తా. ఎయిటీన్ థౌసండ్ మిల్క్ అండి పర్ డే. క్వాలిటీ మాత్రం బాగుంది ఆవుది. వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ చెప్పడం జరిగింది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి, మనం మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు. ఆవు మాత్రం బ్రహ్మాండంగా ఉంది, మంచి క్వాలిటీ ఉందండి ఆవు. అన్న ఎన్నో అవుతావు ఇది? రెండో అవుతావా? ఎన్ని పాలు ఇస్తుంది? పూటకు ఆరు ఆరు ఇస్తుందా? ఎన్నో అయితే రెండో ఆవు పూటకు ఆరు ఆరు పన్నెండు లీటర్ పాలు ఇస్తుంది. క్వాలిటీ మాత్రం బాగుందండి ఆవు. రేట్ ఏం చెప్పినావునా? డెబ్బై రెండు వేలు చెప్పినావు. Second lactation, twelve litres milk, seventy two thousand చెప్తున్నాండి. డెబ్బై రెండు వేలు చెప్పడం జరిగింది. ఆవు మాత్రం మీ క్వాలిటీ ఉంది, ఆవు మాత్రం బాగానే ఉందండి, జబర్దస్త్ ఉంది ఆవు, క్వాలిటీ బాగుంది. ఫైనల్గా ఏమొస్తా అన్న?
ఫైనల్ అరవై ఆరు వేలు అయితే.
అరవై ఐదు అరవై ఐదు తోటి ఇచ్చేస్తావు. అరవై ఐదు అరవై ఆరు తోటి ఇస్తా అంటున్నాడు. ఆవు మాత్రం బాగుంది, బ్రహ్మాండంగా ఉంది ఆవు, క్వాలిటీ బాగుంది. ఓకే, ఇక్కడ దిక్కు కొన్ని దూడలు ఉన్నాయండి, ఒక నాలుగైదు దూడలు కనబడుతున్నాయి ఇక్కడ దిక్కు. ఈ సరౌండింగ్లో చాలా పెద్ద అంగడి అండి ఇది, హుస్నాబాద్ అంగడి. ఆవులు కానీ ఎడ్లు కానీ బాగానే వస్తాయి ఇటు. ఓకే అండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు మొదటగా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, ఇంతటితో వీడియో ముగిద్దాం. ఇది మళ్ళీ మా వర్షం వచ్చే టైం అయింది, మొదలవుతుంది.